అమెరికాలో మృతి చెందిన నిజాముద్దీన్ మృతదేహాన్ని పాలమూరుకు తీసుకురావడానికి కృషి చేస్తానని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో నిజాముద్దీన్ ఇంటికి వెళ్లి కుటుంబాన్ని ఎంపీ పరామర్శించారు. అనంతరం మాట్లాడుతూ ఇప్పటికే విదేశాంగ శాఖ అధికారులతో మాట్లాడినట్లు తెలిపారు. విదేశీ వ్యవహారాల స్టాండింగ్ కమిటీ కూడా లేఖ రాసినట్లు వెల్లడించారు. ప్రభుత్వ ఖర్చులతోనే మృతదేహాన్ని తరలించేందుకు ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు.
మొన్న తెలిసిన వెంబడే ఫోన్లో మాట్లాడినాం, విషయాలన్నీ కనుక్కున్నాం. ఇమ్మీడియట్గా మరి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీకి విషయాన్ని తెలియజేసినాం, మెయిల్ పంపినాం. అదేవిధంగా తొందరగా ఈ విషయాలు తెలుసుకోవడమే కాకుండా తొందరగా అబ్బాయి బాడీని కూడా మరి ఇండియాకు తీసుకొచ్చే విధంగా చొరవ ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి కోరడం కూడా జరిగింది లేఖల ద్వారా. ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు కోరుతున్నట్టుగా బాడీని అక్కడి నుంచి తేవడానికి ఖర్చును భరించేటటువంటి పరిస్థితిలో మేము లేము. మా అబ్బాయే మా కుటుంబానికంతా అక్కడి నుంచి మా తను పని చేస్తూ ఆ డబ్బులు పంపితే మేమందరం కూడా మా కుటుంబాన్ని చదువు పిల్లల్ని చదివించుకోవడం అంతా చేసేవాళ్ళము. మాకు ఇప్పుడు ఎర్నింగ్ పర్సన్ ఆయన్నే, మరి మేము అక్కడి నుంచి తెచ్చుకోవడానికి కూడా మాకు చాలా ఇబ్బంది. ప్రభుత్వం ద్వారానే మరి ఆ బాడీని ఇక్కడ తెప్పించేటటువంటి విధంగా ఏర్పాటు చేయమని వాళ్ళు కోరుతున్నారు. మరి తప్పకుండా ఆ విషయంలో మేము చొరవ తీసుకుంటాము.